హ్మ్.
ఒక క్యాపిటల్లో, దేశంలోని నాలుగు ప్రధాన నగరాల్లోని ఒకటైనటువంటి క్యాపిటల్లో ల్యాండ్ పదిహేను లక్షలకి ఇరవై లక్షలకు వస్తుందంటే ఎఫర్ట్ చేశాడు వాడు.
హ్మ్.
ఇవాళ వాడికి ఎంత అయింది ఎకరం?
హ్మ్.
ఎనభై వంద కోట్లు అయిపోయింది. అంటే వాడి స్థా వాడు సంపాదించింది వ్యాపారం ద్వారా సంపాదించిన దానికంటే రియల్ ఎస్టేట్ ఇన్కమ్ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇదే చూసుకుంటుంది ఒక కంపెనీ, తన గ్రోత్లో ఏం చూసుకుంటుంది?
హ్మ్.
టోటల్ ప్రాపర్టీ ఇదంతా చూసుకుంటుంది కదా.
హ్మ్.
అట్లాంటిది వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు విజయవాడ గుంటూరుకు వచ్చిన సమస్య ఏంటంటే బడ్జెట్ ఇక్కడ ఒకటి పెట్టాలంటే కంపెనీ ఇప్పుడే పది కోట్లు ఉంటుంది కదా.
హ్మ్. అవును.
హైవే పక్కన ఎక్కడ పెట్టుకోవాలన్నా పది కోట్లు ఇరవై కోట్లు ఉంటాయి.
హ్మ్. ఉంటాయి. ఈజీగా ఉంటది.
ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీ ఎవడు పెడతాడు?
హ్మ్.
అప్పుడు అక్కడ పెట్టాలి.
హ్మ్.
అక్కడ పెట్టాలన్నప్పుడు అక్కడ కొత్తగా ఎవరన్నా వెళ్ళాలంటే అది కాస్ట్లీ ఆల్రెడీ.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లాగా?
అవును.
కాబట్టి ఇది సమస్య. వైజాగ్ కూడా ఆ సమస్య ఉంటుంది, కానీ ప్రైవేట్ ల్యాండ్స్ అవి.
ఆ! హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో అంత ఇవాళ హైదరాబాద్లో మనం ఏం కొనలేం, కానీ బోల్డ్ అంత ల్యాండ్స్ ఉన్నాయి, అద్దెలకి ఇస్తారు మనకి.
అవును. హ్మ్. అది. అవును.
విశాఖపట్నం అట్లాగే అద్దెలకి అవకాశం ఉంటుంది.
హుహు.
విజయవాడలో అద్దెలకు వచ్చేటప్పుడు ఇక్కడ కోటి మందిని ఎక్కడ నివసిస్తారు?
హ్మ్. హ్మ్.
విజయవాడ గుంటూరు కలిపితే పది ఇరవై లక్షలు, విజయ మొత్తం రెండు రెండు జిల్లాలు కలిపితే నలభై లక్షల జనాభా.
హ్మ్. హ్మ్.
ఏది తెనాలి, మంగళగిరి, పెదకూరపాడు, నరసరావుపేట ఇవన్నీ కలిపితే నలభై లక్షలు.
హ్మ్.
టోటల్ రెండు జిల్లాలు కలిపితే నలభై నలభై ఐదు లక్షలు. ఏది సిఆర్డిఏ పరిధి, సిఆర్డిఏ పరిధి మొత్తం కలిపితే నలభై నలభై ఐదు లక్షలు అది మొత్తం కలిపితే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఎక్కడ అంటున్నాం? ఇరవై తొమ్మిది గ్రామాలు.